హలో నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఇంకొక టిక్ టాక్ స్టార్ వచ్చినాడు, ఇన్స్టాగ్రామ్ స్టార్ వచ్చినాడు. ఏదో ట్విట్టర్లో నాలుగు పోస్టులు వేసుకుంటా వారానికి ఒకసారి ప్రజల మధ్యలోకి వచ్చి ఒక వీక్లీ స్టార్ కూడా వచ్చిండు. ఏదైతే KTR గారు ఆయనను తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు మర్చిపోతున్నారని, ఏదో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన నాలుగు మాటలు మాట్లాడితే తెలంగాణ రాష్ట్ర ప్రజలు నన్ను మళ్ళీ గుర్తిస్తారని ఈరోజు పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తున్నాడు. నిన్నటికి నిన్న ఏదైతే కృష్ణా గోదావరి జలాల గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయి అక్కడ మనకు రావాల్సిన ప్రయోజనాల కోసం, హక్కుల కోసం పోరాడుతుంటే ఈయన రోడ్ల మీదకి వచ్చి పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తున్నాడు. నేను KTRకి ఒకటే చెప్తున్నా, ఫస్ట్ మీరు ఈ కృష్ణా బేసిన్ అంటే ఏంది, గోదావరి బేసిన్ అంటే ఏంది, దీని గురించి పూర్తి అవగాహన తెలుసుకోండి. ఒక మంచి నిపుణుని పక్కన పెట్టుకొని ఒక సబ్జెక్టు ఆబ్జెక్టు తెలుసుకొని ఈ రోజు ప్రజల దగ్గరకు వచ్చి మాట్లాడితే నిన్ను నమ్ముతారు. కానీ ఏదో పిచ్చి పిచ్చి ఆరోపణలు చేసుకుంటా మీరు 10 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లా అంటే కొట్లాడకుండా నీ అయ్యేమో ఫామ్ హౌస్ లో పోయి వండితే నువ్వేమో ఏ పబ్బులు అంట, డ్రగ్స్ అంట, ఇట్లా రేసులు అంట అనుకుంటా ఇట్లా తిరిగి ఎంజాయ్ చేసినావు. తెలంగాణ రాష్ట్రాన్ని పక్కన పెట్టినారు. ఇప్పుడు మీ అయ్య పోయి అట్టనే చర్చిస్తాడా అంటే పక్క రాష్ట్రానికి పోయి చేపల పులుసు తింటాడు, రొయ్యల పులుసు తింటాడు. కానీ తెలంగాణకు రావాల్సిన ప్రయోజనాల గురించి, అదేవిధంగా తెలంగాణకు రావాల్సిన దాని గురించి ఏ దాని గురించి మాట్లాడు. గతంలో మీరు అధికారంలో ఉంటే ఏదైతే కృష్ణా జలాలు 270 టీఎంసీలు తీసుకోవద్దంటే అంటే వాళ్ళు 1200 టీఎంసీలు తీసుకోవద్తే కూడా మూసుకొని ఊకున్నారు. వాళ్ళు ఏం చేస్తే దానికి తందన్న ఆడుకుంటా ఉన్నారు. కానీ ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందని ఢిల్లీకి పోయి మనకు రావాల్సిన పర్మిషన్లు మనకి ఏది ఉంటే అది ఈరోజు. అంతేకాకుండా మళ్ళీ ఏదో కమిటీ గురించి నిన్న వచ్చి కమిటీ ఎట్లా పెడతాడు అది ఇది కమిటీ రద్దు చేయాలని, కానీ మళ్ళీ మీ పార్టీకి చెందిన ఆయన ప్రకాశ్ అన్న ఆయన కమిటీ కావాలని మీ పార్టీ వాళ్ళే కొంతమంది అంటారు, నువ్వేమో కమిటీ వద్దంటావు. మీ పార్టీలో మీకు సఖ్యత లేక ఈరోజు ఓరికి ఇష్టం ఉన్నట్టు ఓరికి వచ్చి మాట్లాడుతున్నావు. ఇంకా నీ చెల్లెలైతే సాపుగా కైతక్కైతే నువ్వు అసలు రాజకీయానికే పనిచేయవు, నువ్వు పెద్ద వేస్ట్ అని కూడా డైరెక్ట్ ఇండైరెక్ట్ గానే చెప్తుంది. నిన్ను దయ్యం అని కూడా అనింది ఆమె. ఇట్లా ఫస్ట్ నీ ఇంట్లో కుంపటిని నువ్వు సర్దు పెట్టుకొని తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్న పంచాయతీల మధ్యన ఏలు పెట్టు. అంతేగాని తెలిసి తెలియని సబ్జెక్ట్ తోటి ఈరోజు వచ్చి ప్రజలకు ఏదో తప్పుడు సమాచారం ఇచ్చుకుంటా ఆడపోయి మళ్ళా తెలంగాణ ఆంధ్ర ఉద్యమం తెచ్చుకుంటా ఏదో తెలంగాణ నుంచి ఏదో దోసుకోబోతున్నారు అన్నట్లు చేస్తా. 10 ఏళ్ళు మీరు అధికారం నుండి ఇదే తెలంగాణ సెంటిమెంట్ పేరు చెప్పుకొని తెలంగాణ ప్రజలు నిట్ట నిలువున మోసం చేసినది ఈ యొక్క KTR అండ్ ఈ యొక్క కల్వకుంట్ల ఫ్యామిలీ. మళ్ళీ ఇప్పుడు వచ్చి తెలంగాణ సెంటిమెంట్ వాడదామని చూస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గట్టిగా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం హక్కులకు తెలంగాణకు రావాల్సిన వాటాలని వదిలిపెట్టే సమస్యనే లేదు, దానికోసం ఎవరితోనైనా పోరాడతానని కూడా ఆయన ఉన్నాడు. ఈ రోజు ఆయన తెలంగాణ రాష్ట్రం కోసం 24 గంటలు శ్రమిస్తుంటే వీళ్ళు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి అడ్డుపడుతూ ప్రభుత్వం పైన బురద జల్లుతున్నాడు ఈ యొక్క KTR. కాబట్టి తెలంగాణ రాష్ట్ర సమాజం కూడా ఒకసారి ఆలోచించుకోండి. మొన్నటిదాకా వీళ్ళు 10 ఏళ్ళ అధికారంలో ఉండి చెప్పి మనకు మాటలు చెప్పి అవి చెప్పి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం నాకిచ్చినారు. ఇప్పుడు మళ్ళీ తెలంగాణ రాష్ట్రాన్ని గాడిన పెడుతున్నారు. వీళ్ళు చేసిన పాపాలని తుడుచుకుంటూ ఒకటొకటి నెమ్మదిగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో నడుస్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారని కూడా మీకు తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.